హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అనేది చాలా రోజుల అంటే మంత్స్ ముందు ఈ వీడియో అనేది షూట్ చేశాను. నాకు ఇప్పటికైతే టైం అనేది సెట్ అయింది. ఇప్పటికి వీడియో అనేది ఎడిటింగ్ చేస్తున్నాను. ఈ వీడియో షూట్ చేస్తాడికి మా బేబీస్కి అయితే ఒక 9 మంత్స్ అనుకుంటా, 9 మంత్స్ 8 మంత్స్ అండి. ఇది మా ఇంటి వరకు అంటే మా విలేజ్లో సంబరాల టైంలో హౌస్ క్లీనింగ్ అనేది జరుగుతుంది కదా, అప్పుడు ఆ సామాన్లన్నీ కూడా మేము ఇది ఒక స్టోర్ రూమ్ లాగా ముందుగానే మేము మా మ్యారేజ్ ముందు ఇది స్టోర్ రూమ్లా అనేది మేము కట్టుకొని ఉంచుకున్నాము. అంటే ఏవైనా అంటే తక్కువగా వాడే ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టేస్తాము, అసలు యూజ్ కాని ఐటమ్స్ అన్నీ కూడా. అదేని ఇప్పుడు మా పిల్లల దయ వల్ల కిచెన్ రూమ్గా అయితే అయ్యింది. మా పిల్లలు అనేవారు పుట్టిన వెంటనేని వాళ్ళకి మాకు బెడ్రూమ్ పక్కనే కిచెన్ ఉండడం వల్ల మాకు దానికి సపరేట్గా అంటూ కిచెన్ అనేది ఉండదు. అప్పుడు కట్టిన ఈ హౌస్లో అదే కదా, దానివల్ల పొగ అనేది ఎక్కువగా వస్తుందని కిచెన్ అనేది మేము కొంచెం ఈ స్టోర్ రూమ్లోకి అనేది మార్చేసాము. అప్పటికి ఇదేమి కాలేదు, చిన్న స్టూల్లా పెట్టేసి స్టవ్ పెట్టాము. తర్వాత ఈ వర్క్లో అవుతుందని ఆ స్టూల్ని తీసేసి కొంచెం ఇక్కడ కిచెన్లా అయితే స్టోర్ రూమ్నే కొంచెం కిచెన్లా మార్చేసాము. ఆ ఇంట్లో కూడా పెయింటింగ్స్ ఇంకా మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడున్న ఐటమ్స్ అన్నీ కూడా ఇంట్లో పెట్టేస్తాం. కాకుంటే అప్పటి వరకు ఆ వర్క్ అయ్యే వరకు మొత్తం కూడా ఇక్కడే అడ్జస్ట్ అవ్వాలి కదా. మనకండి ఏదైనా ఒకటి కావాలి అనుకుంటే కొంచెం మనం కష్టపడాలి. ఎప్పటికీ నేను నమ్ముతాను ఒకటేని, అంటే మనం కష్టపడకుండా ఏదీ రాదు. ఒకవేళ కష్టపడకుండా ఎక్కడైనా దోచుకొని కానీ ఒట్టినా కానీ ఊరికే కానీ ఏదైనా వస్తే అది ఎప్పటికీ నిలవదు, దానికంటే డబల్ అనేది పోతుంది అనే నమ్మకంతో నేను ఉంటాను. అప్పటికి మా పిల్లలతో ఇబ్బంది అయినా అంటే అన్నారు పిల్లలకి వేరే ఇంటికి తీసుకొని వెళ్ళండి అనుకుని పిలిచారు, కానీ నాకు అయితే వెళ్ళాలనిపించలేదు. ఉంది కదా, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవ్వాలి అనుకోని అయితే ఆ కిచెన్ ఉంది కదా, అక్కడ స్టవ్ అనేది పెట్టేసి ఒక పాపకు అనేది ఉయ్యట్ల వేసాము, ఒక పాపకి కింద అయితే పెట్టేసాము. అంటే మా చిన్న పాప ఎక్కువగా ఇప్పుడైతే కొంచెం కొంచెం ఉయ్యట్ల పడుకుంటుంది, కానీ మా పెద్ద పాప ఉయ్యట్ల పడుకుంటుంది. మా చిన్న పాప అస్సలు ఉయ్యట్ల పడుకోదు. ఉయ్యట్ల పడుకున్న ఎలా డ్యాన్సింగ్ వేసి అనేది కింద పడిపోతూ ఉంటుంది. అదో కనిపిస్తుంది కదా మీకు అక్కడ ఆ హౌసేని మొత్తం పెయింటింగు చిన్న చిన్న రిపేరింగ్ వర్క్ అనేది ఉంటుంది. అంటే స్టవ్ కోసం అక్కడ పెట్టాం కదా అప్పుడు మా రూమ్లో ఆ బెడ్ వేసుకోవడానికి ఆ ప్లేట్లన్నీ కూడా కట్ చేసేసి కొంచెం దాన్ని పెయింటింగ్ అలాగా సెట్ చేసాము. కిచెన్ అనేది ఇవతల వైపు వచ్చేసింది. ఇంకొకటండి, మా విలేజ్లో పిల్లలు చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు నాకు చాలా హెల్ప్ అనేది చేస్తారు పిల్లల విషయంలో, పట్టుకోవడానికి కానీ ఇంకా వాళ్ళు ఏడుస్తున్నప్పుడు ఆడిపించాలన్నా.
అలానేని ఇక్కడ అన్నీ మనం ఏ పనులు ఎలా ఉన్నా పిల్లలకనేది టైంకి ఫుడ్ అనేది అందజేసేవాళ్ళు కదా!
వీళ్ళకి టైంకి ఫుడ్ మొత్తం అందచేసేవాలి.
ఈ పనులు ఎట్లా ఉన్నా కూడా వీళ్ళకి టైంకి ఏం కావాలో అది ఇచ్చేవాళ్ళండి. లేకుంటే పిల్లలు ఏడుస్తారు. వాళ్ళు ఏడుస్తూ ఇంకా మరుసటి రోజు అనేది అలవాటు అనేది తప్పిపోతుంది. ఇంకొకటి వాళ్ళు ఏడుస్తూ ఉంటే మన వర్క్ కూడా కాదు. ఇక్కడ చూడండి, అస్సలు మా నాన్న కనిపిస్తే అస్సలు అవుతాయి నా కాడ అయితే ఉండరు. మొత్తం మా నాన్న ఎత్తుకుంటేనే భోంచేస్తారు. వాళ్ళకి అంటే నాకంటే ఎక్కువగా మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు వీళ్ళే ఎక్కువగా అలవాటయిపోయారు. ఇంకా ఒక 5 మినిట్స్ ఇలా నేను కొంచెం కనిపించకపోతే, అప్పుడు ఒకేసారి నేను కనిపిస్తే అప్పుడనేది ఒక ప్రేమగా వచ్చేస్తుంటారు. మిగతా టైంలో మొత్తం కూడా మా అమ్మ, మా నాన్న దగ్గరే ఉంటారండి. ఇంకొక విషయం అంటే నాకంటే బాగా ఎవరు చూసుకుంటారంటే మా పిల్లలకి మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడనే చెప్పాలండి. ఈ కొన్ని విషయాల్లో మాత్రం నేను మా అమ్మ, మా నాన్నకి ఎప్పుడు కూడా రుణపడే ఉంటాను. అంటే నాకు ఇష్టమైన కొన్నిట్ల కోసం వాళ్ళ లైఫ్‌నే అంటే పాడుగొట్టుకున్నారు మా తమ్ముడవుతే కొన్ని విషయాల్లో. అది ఎవరికి గుర్తున్నా లేకపోయినా నేను కళ్ళారా చూశాను కాబట్టి, ఆ విషయంలో వాడికి ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను. మా అమ్మ, మా నాన్నకు కూడా ప్రతి ఒక్క తల్లిదండ్రులు అనేవాళ్ళు ఆడపిల్లకి ఏదో కొంత చేస్తారు. నా విషయంలో మా అమ్మ, మా నాన్న నాకు చాలా ఎక్కువ చేశారు. అంటే ఎటువంటి కష్టం వచ్చినా నేనున్నాను అనే ఒక ధైర్యాన్ని అనేది ఇస్తారు. కొందరు పెళ్ళయ్యాక నీకు నాకు ఎటు ఏం సంబంధం అనే విధంగా విడిచిపెట్టేస్తారు కదా! అలా కాకుండా నా కష్టాన్ని తన కష్టంలా మా అమ్మ, మా నాన్నతో పాటు మా తమ్ముడు కూడా నాకు కొన్ని విషయాల్లో హెల్ప్ చేశారండి. ఇంకా ఇక్కడికొస్తే ఇది <laughs> సెకండ్ రోజు. ఎలా చూడండి అవుతున్నారు మొత్తం కూడా. వీళ్ళకి స్నానం చేపించేసి తర్వాత ఇక్కడున్న ఐటెమ్స్ అన్నీ కూడా ఆ ఇంట్లో పెట్టేసి, వీళ్ళకంటూ ఫస్టు ఐటెమ్స్ ముందు కంటే పిల్లలు పడుకోవడానికి బెడ్ అనేది నేను ప్రిపేర్ చేసేసి ఉంచేస్తాను. వాళ్ళకి ముందు ఆ బెడ్ అనేది ప్రిపేర్ చేసిన తర్వాత మా పనులు ఎలా ఉన్నా అన్నీ ఎక్కడున్నా పర్వాలేదు. ఓన్లీ పడుకోవడానికి అనేది ముందు సెట్ అవ్వాలి కదా! వీడియో గాని నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్.